స్టార్టా?
ఓకే, హాయ్ అందరికీ, హాయ్ అందరికీ.
హాయ్.
చూడండి, చికెన్ పులావ్ పోటీ చేసినాం కదా మొన్న. మా పిల్లలు మళ్ళీ చికెన్ కావాలని అల్లాడుతున్నారు, మళ్ళీ చికెన్ పులావ్ కావాలని అల్లాడుతున్నారు. అరే 3 డేస్ నుంచి కంటిన్యూగా 2 డేస్ తిన్నాం కదా చికెన్ పులావ్, వద్దులే ఓకే తెల్లన్నం వండి కూర చేస్తా అని చెప్పిన. ఇంకా సరే అన్నారు. ఇక చికెన్ తెప్పించి చికెన్ అయితే చేసిన. ఇది తెల్లన్నము, ఇంకొకటి ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ ఈ మధ్య కంపల్సరీ అన్ని దాంట్లో పెట్టుకొని తింటున్నాము. బయట ఉల్లిగడ్డ రేట్ ఎక్కువైందని చెప్పి ఉల్లిగడ్డ ఇస్తలేరు బిర్యానీలు ఏమన్నా తెచ్చుకుంటే. మేము ఇంకా ఇంట్లో మా చిన్నోడు కంపల్సరీ ఉల్లిగడ్డ అడుగుతారు అనమాట, బిర్యానీ ఇట్లా చికెన్కి సంబంధించింది ఏమైనా ఉంటే. అందుకే ఉల్లిగడ్డ కట్ చేసుకున్నాము. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తాము, ఎవరం గెలుస్తాం అనేది, సరేనా. ఇంకా కొన్ని రోజులు అయితే మా అమ్మ వస్తుంది, మా అమ్మతో చేస్తా ఛాలెంజ్. మా ఆయన ఛాలెంజ్ అనే వరకు ఆగలేకపోతున్నాడు ఈ చికెన్లు ఇవన్నీ చూసి. వీళ్ళు చికెన్లు మా ఇంట్లో ఏంటన్నా అయినా అంటే అది అయ్యేదాకా కూడా ఆగరు. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తాం వీడియో.
స్టార్టా?
స్టార్ట్. చెంచాతో వేసుకోవాలి, మొత్తం బెంచ్ మీద పడుతుంది మళ్ళీ. కాలుతుంది. ఫ్యాన్ వేసుకుందామంటే మళ్ళీ వాయిస్ సరిగ్గా వినిపించదు అని చెప్పి, ఎందుకంటే మా దగ్గర స్పీకర్లు కూడా లేవు, సరిగ్గా వినిపించదు అని చెప్పి ఫ్యాన్ వేసుకోలేదు. చిన్నగా వేయండి రా ఫ్యాన్ రిమోట్ ఏడుందో చూసి.
లేదు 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 లేదు.
మిషన్ మీద ఉండదా? ఒక బొక్కల కోటి గిన్నె ప్లేట్ తీసుకపోతే మనం ఇందాక చిన్న ప్లేట్ ఏడున్నా
కూర ఉందా లేదా?
కూర ఉంది అక్కడ పెట్టు గిన్నె.
ఒకలాంటివి అట్లా
బొక్కలేం కాదు, ముక్కలు ఉన్నాయి దానికి.
తీస్తుంది మమ్మీ, తీసి తింటుంది.
మా చికెను పిచ్చి, చికెన్ అంటే నాకు పిచ్చి అంటే పిచ్చి.
చికెన్ అంటే పిచ్చి.
నేను తినేది అదొక్కటే కాబట్టి చికెన్ ఒక్కటే, నేను వేరే ఏం తినను, అందుకే పిచ్చి.
మెల్లగా తిన్నాం, కొంచెం లేదు.
అబ్బా నువ్వు నాకు చెప్తున్నావా? నువ్వే గొంతులు ఇరికించుకునేది.
ఏముంది బాబు, సలహా ఏందా?
నీకు పెట్టి చాలాసేపు అయింది కదా బాబులు.
చల్లవడం కాదు, ఫ్యాన్ రావద్దా మొహాలకి?
ఆగరాదు కొద్దిసేపు.
కూర వేసుకో రాదు రాజు. మాకు అసలు అన్నము కొంచెం ఉండాలి, కూర ఎక్కువ ఉండాలి. అట్లయితేనే మాకు తిన్నట్టు ఉంటుంది. ఏ కూర అయినా అంతే. మామ ఎంత కూర ఉన్నా సరే అన్నం అంతా తినేస్తాడు. అసలు తిన్నట్లు ఎట్లుంటుందో ఏమో. బాగుందా రాజు కూర?
బాగుంది.
కానీ పులావ్ బాగా నచ్చింది మా వాళ్ళకు, నిన్న చేసిన పులావ్, చికెన్ పులావ్.
నిన్న కాదు, మొన్న. మొన్న.
చికెన్ పులావ్ చేస్తే 2 రోజులు తిన్నాం మేము. ఇలా. మనం పందెం ఏందో పెట్టుకుంటలేము.
గెలుచుకున్నా అంతే, పందెం ఏం పెట్టుకోవట్లేదు.
ఏం గెలుచుకున్నాం?
పందెం ఏం పెట్టుకుంటలేము, ఎవరు గెలిచేది అనుకుంటున్నా అంతే.
అంతే, అట్లా ఉండదు.
అట్లనే ఉండాలి.
చూసేటోళ్ళకి బోరు కొడుతుంది కాదు. ఏదో ఒక పందెం పెట్టుకుంటే బాగుంటుంది.
ఏం పెట్టుకున్నావు?
ఏం పెట్టుకోవాలి చెప్పు.
నువ్వే.
నువ్వు చెప్పు. ఎప్పుడు నేనే? నీకు లేదా తెలివి?
లేదు.
ఉండు.
నేను గెలిస్తే బయటకు పోదాం.
ఆ?
బయటకు పోదాం నేను గెలిస్తే.
అది.
సరేనా?
నువ్వే గెలిచేటట్టున్నావు.
ఏదో నా ప్రయత్నం నేను చేస్తున్నా గెలుద్దామని. మా ఆయనకు ఊరికే నైట్ పూట తిన్న తర్వాత బయటకు పోయే పిచ్చి ఒకటి ఉంది అనమాట. బయటకు పోయి అట్లా అట్లా అమీర్పేటలో తిరిగి వచ్చేద్దామని, వాకింగ్ తిన్న తర్వాత వాకింగ్ చేసి వస్తే బాగుంటుందని ఆయన అడుగుతూ ఉంటాడు. నేను రాను పో రాను పో అంటా ఉన్నా. ఈరోజు వంకో దొరికింది, నేను గెలిస్తే అమీర్పేట పోదా అంటున్నాడు.
చాలా బాగుంది కూర.
అబ్బో ఈ మధ్య మా ఆయన కూడా మాట్లాడుతున్నాడు అబ్బా. నిలో. బా.
అయిపోయింది.
బా నిలియే. చా కొంచెం ఉంది, ఇంకా రెండు ముద్దలు అంటే అయిపోతుంది. నేను మాట్లాడుతున్నా కదా.
మాట్లాడినా కూడా.
నేను మాట్లాడుతున్నా, తినేస్తున్నావు.
నా సంగతి తెలుసు కదా.
ఏంది?
ఏడైనా టకటక తినను. పని అంత ఫాస్ట్ ఉంటుంది, ఫస్ట్ తినడంతే ఫాస్ట్ ఉంటుంది.
అది నీకు ప్రమోషన్ వీడియో చేసి పెడుతున్నా.
ఏది?
ఇన్స్టాగ్రామ్లో, నువ్వు ఎలక్ట్రీషియన్ అని.
ఎటు?
పనులు బాగా వస్తాయి. మన డబ్బులు అవుతాయి.
ఎంత అయితే?
ఒక 5,000 అవుతాయి. ఇస్తావా? ఏయ్!
యా.
మరి?
వద్దులే, ఏం వద్దులే. అడిగిన అడుగుతాను. ఓన్లీ ఫోన్కి అడిగితే 300. నీకు ఎక్కువ అయిందా? నేను తిన్నా నాన్న?
ఆ?
నేను తినన్నా?
నీకు ఆకలవుతుంది కదా?
ఏ లే, నాకేం లేదు. తిని తిని. ఉన్నాను.
మంచిగా
ఏ మస్తు ఉంది కదా.
మా ఇద్దరికి అయితే అంతే.
తినండి తినండి.
నీకు కావాలా డాడీ?
ఇద్దరికైతే అంటున్నాడు కానీ కొంచెం పెట్టుకుంటున్నారా? మొత్తానికి ఎవరు గెలిచిండంటే అవి యా చేతే ఈ చేతి లేకుండా విన్నర్, బిగ్ బాస్ విన్నర్ మా ఆయన.
ఇది.
మా ఇంట్లో బిగ్ బాస్ అంటే మా బిగ్ బాస్ అంటే మా ఆయనే కదా, అందుకే మా ఆయన విన్నర్. మా ఆయన గెలిస్తే నేను గెలిచినట్టే. భార్య భర్తలు ఇద్దరు వేరు వేరు కాదు కదా, అందుకే నేను బయటికి రావట్లేదు, రాను రాను.
రావాలి.
నాకేంటి వస్తే?
ఏం లేదు, డ్రెస్ అడగద్దాం పోయి.
చాలా మంది ఇట్లే ఇదే అంటారు. ఎవరన్నా భార్యలు తోలుకపో తోలుకపో అంటే తోలుకపోని భర్తలు ఉంటారు. వీళ్ళ ఆయననేమో బయటకు పోదా బయటకు పోదా అంటే ఈమె పోజుడు, ఎంత అదృష్టము ఏంది అని చెప్పి అంటారు బయట. మా ఆయనకేమో అంటే పని ఇల్లు పని ఇల్లు, బయట ఏమి ఉండదు అనమాట. ఫ్రెండ్స్ గిన్స్ ఎవరు లేరు అనమాట. అందుకని రోజు నైట్ పూట తిన్న తర్వాత నన్ను తోలుకొని అమీర్పేటకు తోలుకొని పోతాడు అనమాట. అమీర్పేటలో కాసేపు వాకింగ్ అవి చేసి ఏమన్నా నచ్చితే కొనుక్కుంటాము, లేకపోతే లేదనమాట. అంటే తిరిగినట్టు ఉంటుంది కదా, జనాల మధ్యన తిరుగుతాము, షాపులలో చూసుకుంటూ తిరుగుతాము కాబట్టి వాకింగ్ చేసిన ఫీలింగ్ ఉండదు అనమాట. మామూలుగా ఒట్టిగా రోడ్ల మీద పార్కులో తిరిగినాం అనుకో, తిరుగుతూ ఉండాలి, టైం చూస్తూ ఉండాలి, ఇంకా ఇంత టైం తిరగాలి ఇంత టైం తిరగాలి అని చెప్పి అనుకుంటాము. ఆడ తిరుగుతున్నాం అనుకో మనం టైం చూసుకోము, టైం తెలియదు, వాకింగ్ చేసిన ఫీలింగ్ ఉండదు కదా. అందుకని తిన్నెంబడే పండుకోవద్దు, కాసేపు అట్లా పోయి తిరిగేసి వద్దాము. ఇక్కడ మనకి ఎట్లా అంటే హైదరాబాద్లో మనం తిన్న తర్వాత ఇండ్లల్లో తిరగడానికి ఉండదు, చిన్న చిన్న రూములు ఉంటాయి, చిన్న చిన్న గల్లీలు ఉంటాయి, మనం తిని వాకింగ్ చేసుకోవడానికి ఉండదు. అందుకే రోజు పోదాంపా పోదాంపా అంటాడు. రోజంతా పని చేసి వస్తాడు, సాయంత్రం వస్తాడు, రాత్రిపూట తిన్నాక పోదాం అంటాడు. ఎట్లా ఇంట్రెస్ట్ ఉంటుందో ఎట్లా ఓపిక ఉంటుందో తెలియదు. మేము రోజంతా ఇంట్లో ఉండి కూడా నేను రాను పో, నాకు ఇష్టం లేదు, నేను నడవలేను అని చెప్తా, ఆయన కూడా వినడు. అప్పుడప్పుడు అయితే పోతాము, పక్క వారంలో 2-3 సార్లు అయితే పోతాము అమీర్పేటకు. అమీర్పేటలో కూడా పోగా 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 కొంతమంది జనాలు మాకు పరిచయం అయిపోతున్నారు అనమాట. షాపులు కానీ ఆ జ్యువెలరీ అమ్మేటోళ్ళు కానీ అమీర్పేటలో రోజు పోయినప్పుడల్లా తిరుగుతాం కదా, ఎప్పుడైనా కొనుక్కొచ్చుకుంటాం కదా, వాళ్ళు పరిచయం అయిపోతున్నారు, మా ఆయనకు ఫ్రెండ్స్ అయిపోతున్నారు అమీర్పేటలో అనమాట. సరేనా, ఈ వీడియో అయితే ఇంతే, బాయ్. ఇంకొక ఛాలెంజ్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అంతే, బాయ్.
బాయ్.